హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 1500 రూపాయలు అనేవి మీ ఖాతాల్లో జమ కావాలంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ కలిగి ఉండాలని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది. అంతేకాదు, ఈ వార్త విన్న మహిళలందరూ కూడా ఒక్కసారిగా పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కూర్చోవడానికి కూడా ఖాళీలు లేక నిలబడి మరీ పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీసుకుంటున్నారు. ఈరోజు ఈ వీడియోలో మనం నిజంగానే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 1500 రూపాయలు మన ఖాతాల్లో జమ కావాలంటే నిజంగానే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ మనకు ఉండాలా లేదా అనే విషయాల గురించి పూర్తి సమాచారం మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా ఈ యొక్క వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వచ్చినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ప్రతి నెల 1500 రూపాయలు జమ చేస్తామని కూటమి ప్రభుత్వం వారు ఎన్నికల ముందు సూపర్ 6 పథకాల పేరుతో ఒక మేనిఫెస్టోను రూపొందించడం జరిగింది. ఈ పథకానికి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి అర్హులని మేనిఫెస్టోలో మనకు ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి 3 సిలిండర్లు అనే పేరుతో దీపం 2 అనే పథకాన్ని అమలు చేయడం జరిగింది. ఈ దీపం 2 తప్ప మిగతా ఎటువంటి పథకాలను అమలు చేయలేదు. కానీ గత కొద్ది రోజుల నుంచి సోషల్ మీడియాలో కొన్ని అసత్య ప్రచారాలు వైరల్ కావడం కారణంగా మహిళలందరూ కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 1500 రూపాయలు మా ఖాతాల్లో జమ కావాలంటే పోస్ట్ ఆఫీస్లో ఖచ్చితంగా అకౌంట్ ఉండాలి అనే ఒక అపోహతో పోస్ట్ ఆఫీస్ దగ్గరకు వెళ్ళి పోస్ట్ ఆఫీస్లో కొత్త అకౌంట్లను ఓపెన్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మీకు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రభుత్వం వారు ఇంకా అమలు చేయలేదు. ఈ విషయానికి సంబంధించి ఎటువంటి మార్గదర్శకాలను విడుదల చేయలేదు. ఎవరు కూడా పోస్ట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ మీ యొక్క టైం అనేది వేస్ట్ చేసుకోకండి. మీకు వేరే బ్యాంక్లో అకౌంట్ ఉన్నా సరే పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీసుకొని మీ యొక్క డబ్బులను వృధా చేసుకోవద్దు అనే విషయాన్ని మీరు తప్పకుండా గుర్తుంచుకోండి. గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో సంక్షేమ పథకాలను అమలు చేసినప్పుడు అర్హులైనటువంటి లబ్ధిదారుల ఖాతాల్లో నేరుగా డీబీటీ పద్ధతి ద్వారా డబ్బులను జమ చేసేవారు. అంటే అక్కడ కంప్యూటర్ బటన్ నొక్కితే సెకండ్స్లో అర్హులైనటువంటి లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ అయ్యేది. మనకు ఈ డీబీటీ పద్ధతి లేనప్పుడు మధ్యవర్తుల చేతుల్లో ఈ యొక్క డబ్బు అనేది మంచుగడ్డలాగా కరిగిపోయేది. దీని వలన జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ పద్ధతి ద్వారా డబ్బులను జమ చేయడం జరిగింది. డీబీటీ పద్ధతి అంటే మీకు ఏదైనా ఒక బ్యాంక్లో బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లయితే ఆ బ్యాంకుకి ఆధార్ కార్డ్ని అనుసంధానం చేయడమే. అంటే లింక్ చేసుకుంటే చాలు, నేరుగా మీ ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా మీ యొక్క ఖాతాలోకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించిన దారిలోనే ప్రస్తుతం ఉన్న కూటమి ప్రభుత్వం కూడా డీబీటీ పద్ధతి ద్వారానే డబ్బులను అర్హులైనటువంటి లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. మీకు ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటే చాలు, ఆధార్ కార్డ్కి బ్యాంక్ అకౌంట్కి లింక్ ఉంటే చాలు, ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం డబ్బులైతే మీ యొక్క ఖాతాల్లో జమ అవుతాయి. కేవలం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంకు సంబంధించిన డబ్బులే కాదు, ప్రభుత్వానికి సంబంధించిన ఎటువంటి సంక్షేమ పథకాలు అమలు చేసినా సరే నేరుగా డబ్బులు అనేది మీ యొక్క ఖాతాల్లో అయితే వచ్చి జమ అవుతాయి. చివరిగా నేను మీకు చెప్పేది ఏమిటంటే, మీకు గతంలో బ్యాంక్ అకౌంట్ ఉన్నట్లయితే మీరు పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీసుకోవాల్సిన అవసరమైతే లేదు. మీకు బ్యాంక్ అకౌంట్ ప్రస్తుతానికి లేకపోతే మీకు నచ్చిన బ్యాంక్లో కావచ్చు లేదా పోస్ట్ ఆఫీస్లో కావచ్చు, మీరు బ్యాంక్ అకౌంట్ తీసుకోవచ్చు. సో చూశారు కదా, ఎవరైతే పోస్ట్ ఆఫీస్ చుట్టూ కొత్త అకౌంట్ తీసుకోవాలని అపోహతో తిరుగుతూ ఉన్నారో వీరందరూ కూడా గమనించండి. మీరు ఎటువంటి బ్యాంక్ అకౌంట్ కోసం మీరైతే వెళ్ళవలసిన అవసరమే లేదు. మీకు ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా సరే ఈ యొక్క నగదు అనేది ఆడబిడ్డ పథకానికి సంబంధించిన నగదే కాకుండా ఎటువంటి ప్రభుత్వానికి సంబంధించిన పథకాలకు సంబంధించి అమౌంట్ అనేది మీ ఖాతాల్లో జమ అవుతాయి. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే మీ మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.